మెదక్ జిల్లా రామాయంపేట మండలం లక్ష్మాపూర్ గ్రామంలోని ఫ్యాక్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ జిల్లాలో దాదాపు ఐదు వందల ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సన్న రకం, దొడ్డు రకం ధాన్యాన్ని పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తున్నామన్నారు. కొనుగోలు సెంటర్లలో అన్ని రకాల మౌలిక వసతులను కల్పించడం జరిగిందని వివరించారు. తేమ శాతం వచ్చిన వెంటనే కాంటబెట్టి వెంటనే మిల్లులకు తరలించడం జరుగుతుందన్నారు. రవాణాకు సంబంధించిన వాహనాలను అందుబాటులో ఉంచడం జరిగిందని, ధాన్యం తరలింపు కోసం అరవై ఏడు రైస్ మిల్లులు ట్యాగింగ్ చేయడం జరిగిందని, ఇంకా ఇరవై మిల్లులను ట్యాగింగ్ కొరకు సిద్ధం చేస్తున్నామన్నారు. ఈ రోజు వరకు లక్ష మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగిందని, గత సంవత్సరం ఇదే నెలలో తొమ్మిది వేల అరవై మంది రైతుల నుంచి నలభై నాలుగు వేల ఏడు వందల పద్దెనిమిది మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసి నాలుగు కోట్ల డెబ్బై ఒక్క లక్షల రూపాయలను చెల్లించగా, ప్రస్తుత సీజన్కి ఇప్పటి వరకు ఇరవై నాలుగు వేల ఏడు వందల మంది రైతుల నుండి పది కోట్ల ముప్పై నాలుగు లక్షల పదకొండు వేల రెండు వందల నలభై మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసి ఎనభై నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షల చెల్లింపులు జరిగాయన్నారు. ఈసారి అంచనాలకు మించి సుమారు మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసే దిశగా ముందుకు పోతున్నామన్నారు.
సో మన దగ్గర ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేది చాలా పెద్ద ఎత్తున చాలా వేగవంతంగా ఇప్పుడు జరుగుతూ ఉంది. ఐదు వందలు పైచిలుకు మనము ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లు మొత్తం అంతా కూడా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి కొనుగోలు కేంద్రాలు అన్నిట్లో కూడా పెద్ద ఎత్తున సన్న వడ్లు కానివ్వండి, దొడ్డు వడ్లు కానివ్వండి, పెద్ద ఎత్తున ఇవన్నీ కూడా మనము ప్రొక్యూర్మెంట్ చేస్తూ ఉన్నాం. మరి దానికి సంబంధించిన అన్ని ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ల ఈ ఐదు వందల పైచిలకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అన్ని సెంటర్లు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. టార్పలిన్ షీట్స్ కానివ్వండి, సో వేరే షేడ్ నెట్ కానివ్వండి, వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, అవన్నీ కూడా అన్ని సెంటర్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇమీడియట్గా ఎప్పుడెప్పుడైతే మనకు మాయిశ్చర్ వస్తుందో దానికి తగ్గట్టుగానే అవన్నిటిని కూడా మనం కాంటా వేసి మరి అవన్నీ కూడా ఏ సంబంధిత మిల్స్కి అన్నిటి కూడా ట్యాగింగ్ ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు అన్నీ కూడా చేయడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్ అవన్నీ కూడా అందుబాటులో పెట్టడం జరిగింది. మరింత వేగవంతం చేయడానికి మరి ఇప్పటి వరకు జిల్లాలో సుమారుగా అరవై ఏడు రైస్ మిల్లులకు కూడా మనం ట్యాగింగ్ చేయడం జరిగింది. ఇంకొక ఇరవై రైస్ మిల్లులతో కూడా మాట్లాడి సో వాళ్ళందరూ కూడా బ్యాంక్ గ్యారెంటీ ఇచ్చేది ఉంటే వాళ్ళని కూడా ఒప్పించి ఈ నెక్స్ట్ టూ డేస్లో ఇంకొక ఇరవై రైస్ మిల్లకు కూడా ట్యాగింగ్ చేయడం జరుగుతుంది. మరి దాంతో ఇంకా కూడా వేగవంతం ఇప్పటివరకు ఏ విధంగా అయితే అవుతుందో దాన్ని మించి వేగవంతంగా కూడా మనకి ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది. ఆల్రెడీ నిన్నటి వరకు ఉన్న రిపోర్ట్లో ఒక ఎనభై ఐదు వేల మెట్రిక్ టన్నుల వరకు కూడా మనకు ప్రొక్యూర్మెంట్ జరిగింది. సో ఈ రోజుకి మనకి సుమారుగా తొంభై ఐదు వేల నుంచి లక్ష మెట్రిక్ టన్నుల వరకు కూడా మనకి ప్రొక్యూర్మెంట్ జరిగే ఛాన్సెస్ ఉంది. లాస్ట్ టైం మనం ఈ సీజన్కి రెండు లక్షల తొంభై ఒక వేల మెట్రిక్ టన్నుల వరకు మనం ప్రొక్యూర్ చేసినాం. ఈసారి మూడు లక్షలకు మించి అంటే లాస్ట్ టైం కంటే కూడా ఎక్కువ ప్రొక్యూర్మెంట్ చేస్తామనేసి కూడా మనం అంచనా వేసుకున్నాం. దానికి తగ్గట్టుగానే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. మరి రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకొని మరి ఎవరెవరైతే మాయిశ్చర్ వచ్చిందో మరి వేగవంతంగా వెహికల్స్ అవన్నీ కూడా అరేంజ్ చేసి అవన్నీ కూడా మనం ప్రొక్యూర్మెంట్ చేస్తాము. రైతులకు మన సైడ్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే రైస్ మిల్లర్స్ కానివ్వండి, ప్రభుత్వం కూడా అందరూ కూడా సూచించేది ఏంటంటే మనం ఎఫ్ఏక్యూ ప్యాడీ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో అంటే మనం ఆ ప్యాడీని కూడా క్లీన్ చేసి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మరి ఎక్కడెక్కడైతే పాసిబుల్ అవుతుందో సో వాళ్ళందరూ కూడా రైతులు క్లీన్ చేసి ఆ ఎఫ్ఏక్యూ నామ్స్ ప్రకారం కూడా ఆ ప్యాడీని క్లీన్ చేసి ఇవ్వాల్సిందిగా కూడా రైతులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సో ఈ నవంబర్ నెల మనకి పీక్ సీజన్ ఉంటుంది ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కొనుగోలు కేంద్రాలది. సో డిసెంబర్ కల్లా మొత్తం అంతా కూడా కంప్లీట్ చేసి మరి రైతులకు వాళ్ళ వాళ్ళ ఖాతాలలో అకౌంట్ల డబ్బులు పడాలనేసి కూడా మనం అంతా నిర్దేశించుకొని ముందుకు వెళ్తూ ఉన్నాం.